Hello everyone, welcome to our channel. ఈరోజు కథ శారదా పద్మారావుదే చిన్న మధ్యతరగతి కుటుంబం. కానీ ఏ ఆడమరికలు లేని ఆదర్శ దాంపత్యం వాళ్ళదే. వాళ్ళ అందమైన దాంపత్యానికి గుర్తుగా వాళ్ళకి ముగ్గురు కొడుకులు. మొదటి వాడికి వంశీ అని, రెండవ వాడికి వికాస్ అని, మూడవ వాడికి విజయ్ అని పేర్లు పెట్టుకుని చాలా ప్రేమగా పెంచుకురాసాగారు. ఎప్పుడు శారద ముగ్గురు కొడుకులకి ఒకటే చెప్పేది, కష్టంలోనూ సుఖంలోనూ ఒకరి చేయి ఒకరు విడవకూడదు అని. ప్రతి ఇంట్లో అన్నదమ్ములు ఒకరిని ఒకరు కొట్టుకుంటూనో తిట్టుకుంటూనో పిల్లలు పెరుగుతారు. కానీ శారద ఇంట్లో మాత్రం ఒకడి కోసం ఒకరన్నట్టు ఒకరి చేయి ఒకరు విడవకుండా చాలా ప్రేమగా పెరుగుతున్నారు. శారద ముగ్గురు కొడుకుల ఐకమత్యం చూసి ప్రపంచం మొత్తం ఎప్పుడూ శారదని హర్షిస్తూనే ఉండేదే. ముందుగా ముగ్గురు కొడుకుల్లో పెద్దవాడైన వంశీకి పెద్దగా చదువు అబ్బకపోవడంతో చాలా కష్టపడి డిగ్రీ పూర్తి చేసి ఒక ప్రైవేటు కంపెనీలో ఒక సాదాసీదా జీతానికి ఉద్యోగంలో చేరాడు. వంశీకి పెద్దగా చదువు అబ్బలేదు, కానీ వికాస్ విజయులకు మాత్రం ఆ సరస్వతి కటాక్షం చాలా ఎక్కువ. దాంతోనే ముందుగా వికాస్ తన పీజీ దాకా చదువు పూర్తి చేసుకుని గవర్నమెంట్ పరీక్ష రాశాడు. అవ్వటానికైతే వికాస్ పరీక్షల్లో పాస్ అయ్యాడు, కానీ ఉద్యోగం రావడానికి మాత్రం ఒక ముప్పై లక్షల దాకా డబ్బు ఎదురు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో ఏం చేయాలో అర్థం కాని వికాస్ తన ఉద్యోగం మీద ఆశ వదిలేసుకున్నాడు. తమ్ముడి బాధ చూసి తట్టుకోలేని వంశీ అప్పుడెప్పుడో వంశీ పుట్టగానే పెద్ద మనవడు పుట్టాడనే ఆనందంతో వంశీ వాళ్ళ తాతగారు వంశీ పేరు మీద రాసిన రెండెకరాల పొలాన్ని ఈరోజు తమ్ముడు కోసం అమ్మి తమ్ముడి ఉద్యోగం కోసం ముప్పై లక్షలు తీసుకెళ్ళి కట్టేశాడు. వికాస్కి ఉద్యోగం వచ్చింది. ఆ విషయం తెలిసిన వికాస్ అన్నని గట్టిగా కౌగిలించుకొని, నీకెలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదన్నయ్యా అనేసరికి, నువ్వెప్పుడూ మంచి పొజిషన్లో సంతోషంగా ఉంటే అదే నాకు వంద థ్యాంక్సులతో సమానం అని చెప్పి నవ్వుతూ తమ్ముణ్ణి మొదటి రోజు తనే ఉద్యోగం దగ్గర దింపి ఆల్ the best చెప్పి మరీ వచ్చాడు. ఇప్పుడిప్పుడే వికాస్ ఉద్యోగంలో ఒక్కొక్క మెట్టు ఎక్కువ ప్రయత్నంలో ఉండగా, ఇంతలో విజయ్ ఒకరోజు కాలేజీ నుంచి చాలా దిగులుగా ఇంటికి వచ్చి, నాకు నీట్లో ఈసారి కూడా ర్యాంకు రాలేదని, ఇప్పటికే మూడుసార్లు రాసి మూడుసార్లు ఫెయిల్ అయ్యానని, ఇంకా నాకు రాసే ఓపిక కూడా లేదని, ఏదో ఒక డిగ్రీ చేసి సాదాసీదా ఉద్యోగం పెద్దన్నయ్యలా చేసుకుంటానని అనేసరికి, నువ్వు ఒక ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే ఎంత అవుతుందిరా అని అడిగాడు వంశీ. ఎంత తక్కువలో తక్కువ అనుకున్నా ఒక సాదాసీదా మామూలు కాలేజీలో జాయిన్ అయినా యాభై లక్షల పైమాటే అవుతుందన్నయ్య. డాక్టర్ సీటు అంతకంటే తక్కువకి ఎవ్వరూ ఇవ్వరు. ఇప్పుడు ఎంత కష్టపడ్డా అంత డబ్బు ఎలా వస్తుంది చెప్పు. మన పరిస్థితులకు తగ్గట్టే మన ఆలోచనలు ఉండాలి కదా అని కొంచెం దిగులుగానే తన గదిలోకి వెళ్ళిపోయాడు మొహం చిన్నబుచ్చుకుని. పోనీ వికాస్ అయినా సాయం చేయాలి అని అనుకున్నా వికాస్కి ఇంకా అంత డబ్బు వచ్చేంత ఉద్యోగంలో ఎదుగుదల రాలేదు. దాంతో వంశీ ఎప్పటి నుండో ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి తమ్ముడి కోసం లోన్ అప్లై చేసి ఒక యాభై లక్షల డబ్బు దాకా లోన్ తీసుకున్నాడు. ఆ డబ్బు తమ్ముడు చెప్పిన ఒక ప్రైవేటు కాలేజీలో డాక్టర్ సీటు కోసం కట్టేశాడు. పై ఖర్చులకి ఇంకా వేటికైనా కావాలంటే నాన్నగారిని ఇబ్బంది పెట్టకు, ఇల్లు మనకి జరుగుబాటు అన్నీ ఆయనే కదా చూడాలి. కాబట్టి నేను పార్ట్ టైం జాబ్ చేసైనా నీకు ఇస్తాను, నువ్వు కలలు కన్నట్టే నీ డాక్టర్ చదువు పూర్తి చెయ్యరా అన్న వంశీ మాటలకి విజయ్ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. తమ్ముళ్ళని ప్రయోజకుల్ని చేయాలన్న వంశీ ఆశనే నిజం చేస్తూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంచెలంచెలుగా మంచి పొజిషన్లోకి ఎదిగాడు వికాస్. దాంతోపాటు విజయ్ కూడా తను అనుకున్నట్టే డాక్టర్ చదువు పూర్తి చేసి ఒక మంచి హాస్పిటల్లో డాక్టర్గా జాయిన్ అయ్యాడు. ఒక ప్రైవేట్ క్లినిక్ కూడా పెట్టుకున్నాడు. అప్పటికే వికాస్ తనతో పాటు తన ఆఫీసులోనే గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు అయిన స్వాతిని ఇష్టపడుతున్నాడు. విజయ్ కూడా తనతో పాటు డాక్టర్ చదివిన మాలతిని ప్రేమించాడు. ఈ విషయమే వాళ్ళిద్దరూ తల్లిదండ్రులకి చెప్పారు. అమ్మాయి వాళ్ళ కుటుంబాలు కూడా చాలా మంచివే. కాకపోతే అన్నయ్య పెళ్లి కాకుండా మేమిద్దరం పెళ్లి చేసుకోమని కూడా తెగేసి చెప్పేశారు. ఇంకా ఎటు వంశీకి కూడా పెళ్లి వయసు వచ్చి చాలా కాలమైంది కాబట్టి రూపాయి కట్న కానుకలు కూడా ఆశించకుండా మంచి గుణవంతురాలైన కోడలైతే చాలనే ఆశతో ప్రణతినిచ్చి వంశీకి వివాహం చేశారు శారదా పద్మారావు. ఆ తర్వాత రెండు రోజుల వ్యవధిలోనే ముహూర్తాలు వరుసగా పెట్టించుకొచ్చి వికాస్కి, స్వాతికి, విజయ్కి, మాలతికి కూడా వివాహాలు జరిగిపోయాయి. అయితే.
స్వాతికి మాలతికి అమ్మా నాన్నలో వీళ్ళు వద్దనే అన్నా స్త్రీధనం కింద వాళ్ళ పిల్లల పేరు మీద కొంత అమౌంట్లు, ప్రాపర్టీలు, వాటికి తోడు కొన్ని నగలు పెట్టే పంపించారు. ఆ పెట్టినవి తీసుకొచ్చి అత్తగారికిచ్చి ఉమ్మడి మీద అందరం నలుగురం పెట్టుకుందామని ఆ ఉన్నటువంటి ఆస్తి మామగారి చేతిలో పెట్టి దీన్ని ఏం చెయ్యాలో మీరే ఆలోచించమని రెండో కోడలు మూడో కోడలు అప్పగించటం కూడా జరిగిపోయాయి. పెళ్లికి ముందే వికాస్ స్వాతితో మనం ఉమ్మడి కుటుంబంలోనే ఉంటాం, మన సంపాదన ఏదైనా అది మన అందరిది, మా మధ్య స్వార్థాలు లేవు, పాలకుండలా ఉండే మా కుటుంబంలో నువ్వు పంచదారలా కలిసిపోవాలి తప్ప ఉప్పు కల్లులా మారి విరక్కొట్టకూడదు, గుర్తుపెట్టుకో. మా అన్నయ్య మా కోసం చాలా చేశాడు, వాడికి మేము జీవితాంతం ఏం చేసినా వాడి రుణం తీర్చుకోలేం, అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను అన్న వికాస్ మాటలకి నువ్వు చెప్పకపోయినా ఇదంతా నా కుటుంబం అని నేను అనుకుంటున్నాను, విడిపోవాలనే ఉద్దేశం నాకు కలలో కూడా ఎప్పుడూ లేదు అని చెప్పింది స్వాతి. ఇక విజయ్ కూడా వికాస్లానే అన్నీ మాలతికి ముందే చెప్పి మాలతి ఏకీభవించిన తర్వాతే మాలతిని వివాహం చేసుకున్నాడు. అన్నదమ్ములిద్దరూ చిన్నవాళ్ళు వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, నాన్న ఇక నుండి ఏది కొన్నా ఏం చేసినా మీరు ముగ్గురికి తీసుకోండి, కోడళ్ళకైనా కొడుకులకైనా, అవి రేపొద్దున మాట తేడా రాకుండా కోడళ్ళకి ఎలాగైతే గనక చీరలు నగలు ఇచ్చేస్తారో కొడుకుల పేరు మీద కొనే కూడా ఎవరిది వాళ్ళ పేరు మీదే రిజిస్టర్ చేయించండి నాన్న, ఈ ఇంట్లో ఎవరూ ఎక్కువ కాదు ఎవరూ తక్కువ కాదు అని ఆయనతో చెప్పేశారు కొడుకులు. ముగ్గురు కోడళ్ళు ఆ లక్ష్మీ పార్వతి సరస్వతుల్లాగా ఇంట్లో అడుగుపెట్టి అలా తిరుగుతుంటే శారద ఆనందానికి పట్ట పగ్గాలు లేకుండా చాలా సంతోషంతో ఆనందంతో గుండె నిండిపోయింది ఆమెకు. ఆ తర్వాత మాట వరుసకి ఇంట్లో ఉండటానికి ముగ్గురు కోడళ్ళున్నా ఎప్పుడూ అక్కా చెల్లెళ్ళులా తప్ప తోడికోడళ్ళలా ఏ రోజు ఉండేవాళ్ళు కాదు, ఒక మాట అనుకునేవాళ్ళు కాదు. స్వాతి మాలతి ఇద్దరు వాళ్ళ భర్తలతో పాటు ఉద్యోగానికి ఒకళ్ళు, హాస్పిటల్కి ఒకళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అత్తగారి తర్వాత ఇంటి పెత్తనం కానీ, ఇంటికి సంబంధించిన తాళం చేతులు కానీ, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఏం కావాలి, ఎవరికి ఏం చెప్పి చేయించాలి అనే విషయాలు ఎప్పుడూ కూడా పెద్ద కోడలు ప్రణతి దగ్గరే తాళాలు ఉంటాయి కాబట్టి, అక్క తమకన్నా పెద్దది కాబట్టి, అత్తగారి తర్వాత ఇంటి బాధ్యత అంతా తనే మోస్తోంది కాబట్టి ప్రణతే ఇల్లు మొత్తం చూసుకునేదే. తోడుకోడళ్ళు కూడా అక్కకే బాధ్యతలు అప్పచెప్పి ఏ రోజు కలగచేసుకునే వాళ్ళు కూడా కాదు. కాలచక్రంలో రోజులతో పాటు వీళ్ళ పరిస్థితులు కూడా మారాయి. చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఇంటి ముందు మూడు కార్లు, బీరువాలో ముగ్గురు తోడుకోడళ్ళకి సమానమైన పట్టు చీరలు, నగలు ఉండేవి. ఆ ఇంట్లో ఎక్కువ సంపాదన రెండవ కొడుకుదే, అతని భార్యదే, మూడో కొడుకుదే, అతని భార్యదే అయినా వాళ్ళ నలుగురు తీసుకొచ్చే వాళ్ళ సంపాదన పద్మారావు చేతికే ఇచ్చేసేవారు. దాంతోపాటు వంశీది చిన్న జీతమే అయినా అది కూడా తండ్రికే తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఆయనే సమానంగా ఇంటి పట్టునే ఉండే పెద్ద కోడలితో సహా ముగ్గురు కొడుకుల్ని కోడల్ని పిలిచి సమానమైన పాకెట్ మనీలు ఉంచుకోమని ఇస్తే నవ్వుకుంటూ తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు కొడుకులు కోడళ్ళు. ఆయన ముగ్గురు కొడుకుల్ని ఎప్పుడూ సమానంగానే చూసేవాడు. సమానంగానే ఏది కొన్నా చిన్న కొడుకులు ఇద్దరూ చెప్పినట్టు కొనేవాడు. ఏది పెట్టినా ముగ్గురికి సమానంగా రిజిస్ట్రేషన్లు చేయించి పత్రాలు పక్కన పెట్టేవాడు. విజయ్, వికాసులు కూడా అదే ఆశించేవాళ్ళు. ఆ ఇంట్లో పెద్ద కోడలుగా ప్రణతికి చాలా విలువ గౌరవాలు ఉండేవి. ప్రణతి పిల్లల్ని కన్న తరువాతే మేము కంటామని స్వాతి, స్వాతి కన్న తరువాతే నేను కంటానని మాలతి పిల్లల్ని కన్నారు. వాళ్ళు పిల్లల్ని ఇంట్లో వదిలేసి ఉద్యోగాల పనుల మీద వెళ్ళినా ఆరుగురు బిడ్డలకి ప్రణతే తల్లయ్యి వాళ్ళని సాకేది. చూసుకోవడానికి పై ఎత్తున అత్తగారే ఉన్నా చివరికి ఆయమ్మనే పెట్టినా తనే వాళ్ళ దగ్గరుండి అన్నీ టైం టు టైం పిల్లలకి ఎటు పోతపాలే కాబట్టి పాలు పట్టడం, సెర్లకులు పెట్టడం, స్నానాలు చేయటం, తలలు దువ్వటం, బాడీ ఆయిల్స్ పట్టించటం, పిల్లలతో అడుగులు వేయించటం, వాళ్ళకి టైంకి డాక్టర్ ఇచ్చినటువంటి బొట్ల మందులు వేయటం అన్నీ తనే చూసుకునేదే. ఇంట్లో ఎవరేం తింటారు అనేది వంట మనిషికి చెప్పి ఎవరికి నచ్చినవే వాళ్ళకి వంట చేయించి పెట్టేదే. పెద్ద కోడలు ఉంది కదా అని ఏ రోజు మిగతా ఇద్దరు కోడళ్ళు ఉద్యోగాలకు వెళుతున్నారు, పెద్ద కోడలు ఇంటి పట్టునే ఉంటుందని నువ్వు ఇంటి పని చేయి, వంట పని చేయి అని ఏ రోజు అత్తగారు అనేది కాదు. ఇంట్లో పనివాళ్ళు ఉంటారు. అలాగే కోడలికి ఎక్కడ పొయ్యి దగ్గర నుంచుంటే అలసిపోతుందోనని ఆ అమ్మాయి రాక మునిపే వంట మనిషిని కూడా పెట్టి ఉంచారు ఆ ఇంట్లో. అత్తమామల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకునేది పెద్ద కోడలు.
భర్తకి, మరుదులకి, తోడుకోడళ్ళకి ఏం కావాలో తనే దగ్గరుండి చూసుకునేదే. మనకంటే పెద్దది అక్క ఉండగా మనం ఇంటి బాధ్యతల్లో జోక్యం చేసుకుంటే అది సరైన పద్ధతి కాదని, తన విలువని తగ్గించటం అవుతుందని, లేనిపోయిన పెత్తనాలు మనకు అనవసరమని, పెద్దవాళ్ళు ముందుండి నడిపిస్తే చిన్నవాళ్ళం వెనుకుండి నేర్చుకోవాలని ఏ రోజు ప్రణతి ఏ నిర్ణయం తీసుకున్నా స్వాతి కానీ మాలతి కానీ అడ్డు చెప్పిందే లేదు. ఇలా ఏ అడమరికలు లేని అందమైన కుటుంబం వాళ్ళదే. ఒకరోజు ప్రణతిని కలవటం కోసం ఆమె స్నేహితురాలు రజని వీళ్ళింటికి వచ్చింది. ఆమెను కూర్చోబెట్టి అతిథి సత్కారాలు చేసి చీర రవిక పెట్టి తను ఎంత సంతోషంగా ఉన్నదే, తన పుట్టింట్లో ఎన్ని బాధలు పడ్డదే, ఇక్కడ ప్రతి ఒక్కరూ తన మాటే వింటారని, అత్తమామలు కూడా తనకు గౌరవిస్తారని, భర్త ప్రేమ గురించి, మరుదులు తోడుకోడళ్ళు ఇచ్చే విలువ గురించి, ఇక పిల్లలైతే పెద్దమ్మ అని తన్ను పట్టుకొని వదలరని, పని వాళ్ళకి తను చెప్పిందే వేదం, చేసిందే శాసనమని చాలా గొప్పగా చెప్పుకుంది ప్రణతి. ఆ మాటలన్నీ వింటూ ఉన్న రజనీకి క్షణ క్షణానికి ప్రణతి పట్ల అసూయ పెరిగిపోయింది. ఎందుకంటే రజనీ జీవితం ప్రణతి జీవితంలా లేదు. ప్రణతిలా రజని ఏ రోజు సంతోషంగా లేదు. దాంతో ఒకప్పుడు ఇది ఎలా ఉండేది, పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక పూట తినటానికి కూడా జరక్క గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసి కనీసం కట్టుకోవటానికి సరైన బట్టలు, తినటానికి తిండి కూడా లేని అడుక్కు తినే బతుకు దీందే. అలాంటిది దీనికి ఇలాంటి సంబంధం, దీనికి ఇంత విలువిచ్చే మనుషులు, అంత ప్రేమించే మొగుడు, అబ్బో దీని వైభోగం అనుకొని ఇక అసూయతో పిచ్చిదానా, ఇవన్నీ గౌరవ మర్యాదలు అనుకుంటున్నావా? నీ మొగుడు పిచ్చి మహారాజల్లే ఉన్నాడే, నీ మరుదులకి డబ్బు పెట్టి చదివిస్తే నిన్ను నీ మొగుణ్ణి ఇంత పెద్ద ఇంట్లో జీతం లేని పాలేరుని పని మనిషిని చేసి చూస్తున్నారే, వాళ్ళ పిల్లలకి నిన్ను ఒక ఆయాలాగా ఇంటి పనులు వంట పనులు చేసే ఒక పనిదానిలాగా చేసేస్తున్నారే, దీన్నేమంటారో తెలుసా? శ్రమ దోపిడీ అంటారు. నువ్వేమో అది ప్రేమ అనుకుంటున్నావే పిచ్చిదానా. ఇలా అయితే మీరు బాగుపడేది ఏమీ ఉండదు. ఇక్కడ ఉన్నంతకాలం మీ బతుకులు ఇలాగే ఉంటాయి. ముందు నువ్వు, నీ మొగుడు, తర్వాత మీ ఇద్దరి పిల్లలు జీవితాంతం వీళ్ళ కింద బానిసల్లా బతకాల్సిందే. సర్లే, ఇవన్నీ నేను చెప్పినా నువ్వు వింటావా? అసలు వీళ్ళందరికీ గొడ్డు చాకరీ చేయాల్సిన అవసరం నీకేంటే? నీ మొగుణ్ణి తీసుకొని వెళ్ళి నువ్వు వేరు కాపురం పెట్టుకోవచ్చు కదా ఎంచక్కగా అనేసి ప్రణతి మనసులో విషాన్ని నింపేసి బాగా వినేలాగా నూరి పోసి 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 ఆమె మనసుని ముక్కలు చేసి ఇక వెళ్ళొస్తాను అని చెప్పి రజని వెళ్ళిపోయింది. ఈ మాటలన్నీ మనసులో నింపుకుని మనసు మొత్తాన్ని విషపూరితం చేసేసుకుని కల్మషంతో నింపుకుని భర్త వచ్చిందాకా ఎదురు చూసి వంశీ ఇంటికి రాగానే స్నానం చేయటానికని గదిలోకి వెళ్ళిన వంశీని నిలవేసి నిలదీస్తూ, నేనేమైనా ఇంట్లో పనిచేసేదాన్నా లేక పిల్లల్ని పెంచే ఆయానా? అసలు నాకేంటి ఈ ఇంట్లో వాళ్ళందరికీ సేవలు చేయాల్సిన అవసరం నాకేం పట్టింది? మీ అమ్మా నాన్నని, నీ తమ్ముళ్ళని, నీ మరదళ్ళని, నీ తమ్ముడు పిల్లల్ని చూసుకోవాల్సిన అవసరం నాకేముంది? నేనెందుకు ఇంట్లో ఒక పని మనిషిగా ఉండాలి? నేనెందుకు వాళ్ళ పిల్లల్ని కూడా సాకాలి? నీ తమ్ముళ్ళు వాళ్ళ పెళ్ళాలు నీ దగ్గర నుంచి సహాయాలు పొంది నిన్ను నన్ను బానిసల్ని చేసి చూస్తున్నారు. నువ్వు మనిషివైతే ఇప్పటికిప్పుడు మనం వేరు కాపురం పెడదాం. అలా కాకపోతే నేను పిల్లల్ని తీసుకొని మా పుట్టింటికి వెళ్ళిపోయి నీకు విడాకులు ఇస్తాను, నీతో తెగదెంపులు చేసుకుంటాను, మీ కుటుంబాన్ని వీధిలో పెడతాను అని చెప్పి గట్టిగా అందరికీ వినపడేలా పెద్ద పెద్దగా అరుస్తూ ఏడుస్తూ నానా రచ్చ చేసేసిందే. ఈ మాటలన్నీ బయట హాల్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ వినిపించినా ఏదో ఒక విసగటతో ప్రణతి అలా అందేమోనని మరుదులు, తోడుకోడళ్ళు, అత్తమామలు సరిపెట్టుకున్నారే తప్ప ఒక్కడు కూడా తప్పు పట్టలేదు. పైగా బాధ్యతలన్నీ కోడల మీదే పెట్టేశానని ఒకవైపున అత్తగారు, ఒకవైపున కాస్తైనా తామక్కను అర్థం చేసుకుని పనందుకుంటే పోయిద్దేమో, మొత్తం అక్క మీదే పెడుతున్నామని అక్క అలసిపోతుందని తోడుకోడళ్ళు చూసుకోవాలి కదా ఆడవాళ్ళు ముగ్గురు అని మామగారు మరుదులు అన్నారే కానీ ఒక్క మాట కూడా పెద్ద కోడల్ని ఆ ఇంట్లో ఎవరూ ఏమీ అనలేదు. భార్య మాటల్ని సీరియస్గా తీసుకున్న వంశీ మాత్రం మరుసటి రోజు కల్లా వాళ్ళ బట్టలు అవసరమైన వస్తువుల్ని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతున్నానని, వేరు కాపురం పెట్టుకుంటున్నానని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ ఎంత వద్దని బ్రతిమిలాడినా కాళ్ళు గడ్డాలు పట్టుకున్నా కూడా వినిపించుకోకుండా భార్య బిడ్డల్ని తీసుకుని ఒక రెండు గదుల సాదాసీదా మధ్యతరగతి జనాలు ఉండే ఇంట్లోకి మారిపోయాడు. ముందు కొన్ని రోజులు వేరు కాపురం సంతోషాన్నే కలిగించినా ఆనందాన్నే ఇచ్చినా మొగుడు జీతం తనకే తెచ్చి ఇస్తున్నా ఏంటో ఎటువైపు నుంచి సరిచేసుకుంటూ వస్తున్నా అసలు మొగుడు జీతం వాళ్ళ నలుగురికి ఏ మాత్రం సరిపోనే సరిపోవట్లేదు. ఒకవైపు చూస్తే ఇల్లు అద్దెల్లయిపోయిందే. ఎన్నో ఆంక్షలు పెట్టే ఇల్లు గల్లావిడ అది తప్పంటది, ఇది తప్పంటది, అలా ఉంచావంటది, ఇలా ఉంచావంటది, అలా శుభ్రం చేయలేదంటది, పిల్లలు అరిశారంటది, మెట్లు ఎక్కారంటది, అక్కడ ఊడ్చలేదంటది, ఇక్కడ తుడచలేదంటది, ఇలా ప్రతిదీ ప్రాబ్లమ్సే అయిపోయినాయి. పిల్లల్ని ఇప్పుడు అంతంత ఫీజులు కట్టి పెద్ద స్కూల్లో ఆ ఇంట్లో ఉన్నట్టు చదివించలేదు కాబట్టి చిన్న స్కూల్లోకి మార్చేసింది ప్రణతి. ఆ చిన్న స్కూల్లో టీచర్స్ చెప్పేది అర్థం కాక, అట్మాస్ఫియర్కి సెట్ అవ్వలేక, చుట్టూ ఉన్న పిల్లల్లో ఇమడలేక, అసలు ఆ ఎన్విరాన్మెంట్కి అడ్జస్ట్ అవ్వలేని పిల్లలు రోజు స్కూలుకు వెళ్ళమని మారాన్ చేస్తూనే ఉన్నారు. రోజు ఫ్రూట్సు, డ్రై ఫ్రూట్సు అలాంటి తిండికి అలవాటు పడ్డ పిల్లలు ఇక్కడ మూడు పూట్ల అన్నం తినమని ప్రణతి వాళ్ళ మొహాన వేస్తుంటే తినలేక మంచినీళ్లు తాగేసి పడుకుంటున్నారు. ఒకవైపు పనమ్మాయిని పెట్టుకుంటే ఎక్కడ భర్త జీతం సరిపోదో అనే దాంతో ఇంటి పని అంతా తనే చేసుకోవాల్సి వస్తుంది. అదేంటో ఆ రోజు అంత పెద్ద ఇంట్లో చేసినప్పుడు కూడా కలగని అలసట ఇప్పుడు తనకి కలుగుతోంది. ఒకవైపు ఏసీలు లేక ఊపిరాడటం లేదు, మరోవైపు పిల్లల గోల, పిల్లల్ని కూడా వాళ్ళ దగ్గరే పడుకోబెట్టుకోవాల్సి రావటంతో ఇల్లు ఇరుకైపోవటంతో భార్యాభర్తల మధ్య ఏకాంత సమయానికి సమయమే లేకుండా పోయి ఇద్దరి మధ్య దూరం ఏర్పడిపోయింది. ఒకరోజు ప్రణతి కూతురికి మంటల జ్వరం వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లాలనుకున్న వంశీ ఒక రెండు వేలు ఇవ్వు, పాపని హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నాడు. ఎక్కడి నుంచి తెచ్చివ్వను, నువ్వు తెచ్చే జీతం తినటానికి ఉండటానికే సరిపోవటం లేదు. వచ్చాడు పెద్ద మగాడు, సంపాదించటం కూడా చేతకాదు నీకు. ఎంతోటి నీ సంపాదనతో ఎంత గుట్టుగా సంసారాన్ని నెట్టుకు రావాల్సి వస్తోందో తెలుసా? ఇప్పుడు హాస్పిటల్ అని అవని ఇవని డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి నేను మాత్రమే తెచ్చిస్తాను? అయినా ఆ కొంపలో ఉన్నప్పుడే అంతా బాగుండేదే, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ గోల పెరిగిపోతోంది. ఆ ఇంట్లో మనల్ని పనివాళ్లుగానే చూసినా వేళకి అన్నీ జరిగిపోయేవే. ఇక్కడ అలా కాదు, నడుం పోటు, తలనొప్పి, పిల్లలు విసిగించుకొని తించొస్తున్నారు వెదవమంతా, ఏం గోలో ఏంటో అనేసి ఇక పెద్ద పెద్దగా అరిచేసుకోవటం మొదలుపెట్టింది. ఇప్పుడు దీనికి మాయరోగం వచ్చిందని వేలకు వేలు ఎక్కడి నుంచి తెచ్చి చూపిద్దాం? ఆయుష్ ఉంటే ఉంటుంది, పోతే పోద్ది, పీడా పోద్ది, వదిలే దాని గురించి అని విసుగ్గా చాలా పెద్ద గొంతుతో అహంకారంతో పిల్లని నాలుగు పీకులు జ్వరంతో ఉన్న పిల్లని జడలు పట్టుకొని ఊపేస్తూ పటా పటా నాలుగు తీసి ఎలా పడితే అలా మాట్లాడుతున్న భార్యని లాగి చెంప మీద ఒక్కటేశాడు వంశీ. నేనేం చేశానని నన్ను కొడుతున్నావు నువ్వు? నీకేమైనా పిచ్చి పట్టిందా అని ప్రణతి అంటూ ఉండగా, ఇంకా నోరు ముయ్యకపోతే చంపేస్తాను. ఏ రోజైనా ఆ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు కించిత్ కష్టపడ్డావా? నా సంపాదన ఎంత నెలకి గట్టిగా నలభై వేలు జీతం కూడా రాదు. ఆ జీతంతో మన పిల్లలు ఎలా ఓ గ్రేడ్ స్కూల్లో చదివారో, నువ్వెలా రోజుకో తిండి, రకానికో చీర, అడుగు బయట పెట్టాలంటే ఏసీ కార్లు, కాస్ట్లీ చెప్పులు, వేలకు వేలు పెట్టి మేకప్పులు, మగ్గం వర్క్ బ్లౌజులు, నీ పుట్టింటి వాళ్ళకి సహాయాలు, ఇవన్నీ ఎలా జరిగిపోయాయే? ఎలానో నేను చెప్పనా? నా తమ్ముళ్ళు నా మరదళ్ళు ఇంత అంత అని లెక్క చూసుకోకుండా మొత్తం మా నాన్నకి ఇస్తుంటే, మా నాన్న మా ముగ్గురిని సమానంగా చూస్తుంటే, వాళ్ళ గొప్ప మనసుల వల్ల మనం గొప్ప జీవితం అనుభవించాం. ఎన్ని రోజులు అక్కడ ఉండగా మా అమ్మ మాట వరుసకి నీకు బాధ్యతలు అప్పచెప్పినా ఇంటి పనులన్నీ ఆమె చూసుకునేదే. అక్కడ నీకెందుకు శ్రమ తెలిసేది కాదో తెలుసా? పనివాళ్ళు ఉండేవాళ్ళు, వంటవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళతో చెప్పి అదలా అని ఇదిలా అని నువ్వు నోటితో చెప్పి చేయించేదానివే. అందులో నువ్వేం శ్రమ పడ్డావు? పిల్లలు నువ్వేది చెప్తే అదే వింటారు. మన పిల్లలే కాదు, తమ్ముడి పిల్లలకి కూడా నువ్వంటే అంత అభిమానం, గౌరవం, విలువ ఉండేలా నువ్వు పెంచావా? వాళ్ళ అమ్మా నాన్నలు చెప్పి పెంచారా? వాళ్ళు కూడా నీతో మన పిల్లలంత ప్రేమగానే ఉండేవాళ్ళు. ప్రతిరోజు రాత్రిపూట అమ్మా నాన్నలు పిల్లల్ని దగ్గర పడుకోబెట్టుకుని కథలు చెప్పుకుంటూ నిద్రపుచ్చేవాళ్ళు. దాంతో మన ఏకాంతానికి ఎప్పుడూ భంగం కలిగింది లేదు. నువ్వు నేను దూరంగా ఉంది లేదు. నేను సంపాదించే జీతంతో అయితే మనం కారులో తిరగగలమా? సుఖాల మధ్య ఉండగలమా? మరి ఏ రోజు వాళ్ళు నన్ను పనివాడిలా చూడలేదే. మా నాన్న తర్వాత నా తమ్ముళ్ళు పెద్దన్నయ్యగా, ఆ ఇంటికి పెద్దవాడిగా నాకు అంత విలువిస్తారు, నాకు అంత గౌరవాన్నిస్తారు. మాట వరుసకే తోడికోడళ్ళు నిన్ను సొంత అక్క కంటే ఎక్కువగా చూశారు. ఇంటి పెద్ద కోడలిగా అమ్మ కానీ మరదళ్ళు కానీ నీకు ఎంత గౌరవం మర్యాదలిస్తారో మర్చిపోయావా? ఆ ఇంట్లో అందరూ కష్టపడతారు, ఒక్క నువ్వు తప్ప. కానీ వాళ్ళ ప్రేమానురాగాలు అర్థం చేసుకోకుండా నువ్వు అలా వాగి నన్ను నా కుటుంబం నుంచి విడదీసి తీసుకొచ్చావు. ఇప్పుడు పిల్లలకి బాగోకపోతే కనీసం రెండు వేలు ఖర్చు పెట్టడానికి కూడా లేవు. అక్కడ ఉండగా మాత్రం ఫ్రూట్ జ్యూసులు, రకానికో బట్టలు, రకానికో కాస్ట్లీ తిండి, కాస్ట్లీ మందులు, పెద్ద పెద్ద హాస్పిటల్లో రెగ్యులర్ చెకప్పులు, తమ్ముడే డాక్టర్ కాబట్టే అనారోగ్యాలు ఇంటి దరిదాపుల్లో కూడా వచ్చినట్టు ఏ రోజు కనిపించలేదు. ఎవరో నీ స్నేహితురాలు నీ మీద అసూయతో నీ బతుకు బావుందని, దాని బతుకు ఎటు నీలా లేదని అడుక్కు తినే నీకు ఇంత ఒక్కసారిగా ఐశ్వర్యం వచ్చిందని అందరి ప్రేమాభిమానాలు అందుకుంటున్నావనే ఈర్ష్యతో అడ్డమైన మాటలు చెప్పి నీ బతుకు నాశనం చెయ్యాలనుకుంటే అంత ప్రేమగా చూసుకునే నా కుటుంబాన్ని పట్టుకుని నువ్వు హీనంగా మాట్లాడేశావు. చదువుకున్నావు, సంస్కారహీనురాలివి నువ్వు. నీకు కుటుంబం విలువ తెలియాలనే దాంతోనే నేను నిన్ను ఇలా వేరు కాపురం తీసుకొచ్చాను. మనిషివైతే ఇప్పటికైనా మారతావు, లేదంటే విడాకులు తీసుకునేంత దూరం ఈసారి నేను వెళ్లాల్సి వస్తుంది. నీలో ఇంకా ఆడతనం అమ్మతనం బ్రతికే ఉంటే ఒక్కసారి మనల్ని నా కుటుంబం ఎలా చూసుకుందో గుర్తు చేసుకో, అప్పుడు తెలిసొస్తుంది నీకు అని చెప్పి పాపను ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాడు వంశీ. భర్త అన్న మాటలు ప్రణతి మనసుకి తగిలాయే. తన తల్లికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్పింది. తల్లి కూడా నువ్వు చేసిందే క్షమించరాని తప్పని, అలాంటి మంచి మనుషుల విలువ నువ్వే తెలుసుకోలేదని, నీ భర్త మనసు గాయపరిచి ఆ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి నువ్వేం బావుకుంటావని నాలుగు చివాట్లు పెట్టి వాళ్ళకి క్షమాపణ చెప్పి వెళ్ళి నీ కుటుంబంతో కలిసి మెలిసి సంతోషంగా ఉండమని, అలా ఉంటేనే నీకు నీ పిల్లలకి మంచి భవిష్యత్తు బ్రతుకు ఉంటాయని, భర్త మనసు విరిచేసి నువ్వు సాధించేది ఏమీ ఉండదని మంచే చెప్పి ఫోన్ పెట్టేయటంతో తన మీద తనకే అసహ్యం అనిపించింది. భర్త పాపను తీసుకొని రాగానే భర్త కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి మళ్ళీ మన ఇంటికి వెళదాం అని పిల్లల్ని భర్తనే తిరిగి తన ఇంటికి తీసుకొని వెళ్ళింది. అక్కడ అత్తామామలకి మరుదులకి తోడుకోడళ్ళకి క్షమాపణలు చెప్తే, ఎందుకన్నయ్యా వదినని ఇంత బాధ పెట్టావు, వదినే రెండు మూడు రోజులు విసుక్కొని మామూలు అయిపోయి ఉండేదే, దానికోసం నువ్వింత కష్టపెట్టాలా అని ఒక్క మాట కూడా తమ్ముళ్ళు మరదళ్ళు అన్నది లేదు. అలా అని చెప్పి ఒకవైపు తమ్ముళ్ళు ఒకవైపు మరదళ్ళు వంశీతో అంటుంటే మీ మనసు నేను అర్థం చేసుకోలేకపోయాను అనే సిగ్గుతో తల దించేసుకుంది ప్రణతి. పిల్లలు వెళ్ళి మిగతా నలుగురు పిల్లలతో కలిసిపోయి జ్వరాన్ని కూడా పక్కకు తోసేసి ఆడుకుంటూ వాళ్ళతో పాటు కలిసి తింటూ వాళ్ళతో పాటు కలిసిపోయారు. మంచి మనిషికో మాట, మంచి పశువుకో దెబ్బ అన్నారా. మంచి మనిషిగా నేను ఒక మాట చెప్పినా ఇది వినిపించుకోదు, అందుకే ఒక దెబ్బ వేసైనా ఈ పశువుని మార్చాలనుకున్నాను, కష్టం విలువ తెలిసేలా చెయ్యాలనుకున్నాను, అందుకే అలా చెయ్యాల్సి వచ్చింది అని వంశీ అనడంతో అనవసరంగా వదిన్ని పిల్లల్ని ఇబ్బంది పెట్టేశావు అని చెప్పి నువ్వు మాకు క్షమాపణ చెప్పటం ఏంటి వదినా అని కనీసం ఒక్క మాట కూడా అనకుండా నీ చేత్తో మనస్ఫూర్తిగా వండిపెట్టు వదినా, కడుపు నిండా తింటామని, మీరు లేని ఇన్ని రోజులు మాకు లోటుగానే ఉందని, పిల్లలు దిగులు పెట్టేసుకున్నారని, ఇల్లంతా సందడి లేకుండా పోయిందని, సరిగ్గా తిండి కూడా తినలేదని ప్రేమతో తనని అత్తమామలు తోడుకోడళ్ళు దగ్గరికి తీసుకుంటే, మరుదులు పిల్లల్ని ఎత్తుకొని సంతోషంగా ఆమెతో కలిసిపోతే సిగ్గుతో కుంచించుకుపోయే ఇలాంటి మంచి మనుషుల్ని గాయపరిచినందుకు తనని తనే అసహించుకుంటూ వంచిన తల ఎత్తలేకపోయింది ప్రణతి. అత్తగారు తోడికోడళ్ళు మళ్ళీ ఆమె చేతిలోనే తాళాల్ని పెట్టేశారు. పశ్చాత్తాపంతో నోట మాట రాలేదు ఆ అమ్మాయికి. ఈసారి జీవితం విలువ తెలిసింది, కష్టం విలువ తెలిసింది. చెయ్యాలనుకున్నా కూడా ప్రణతి మళ్ళీ ఏ తప్పు చేయదు. చెప్పుడు మాటలకు చెవులు, తప్పుడు మాటలకు తావు ఇవ్వడం మానేసిందే. తను కూడా పెద్దరికంగా ఉంటూ ముందు విచక్షణ జ్ఞానాన్ని నేర్చుకుందే. ప్రణతే అనవసరమైన వాళ్ళని ఎవరిని ఇంటికి రానివ్వడం లేదు. ఎంతలో ఉండాలో అంతలో ఉంటూ ఎవరినెక్కడ ఉంచాలో అక్కడే ఉంచటం మొదలుపెట్టింది. కొన్నాళ్ళు గడిచిన తరువాత అన్నయ్య మనకంటే పదడుగుల కింద ఉండటం ఎప్పుడూ సరైనది కాదు అనే దాంతో ఇద్దరు తమ్ముళ్ళు కలిసి తండ్రితో మాట్లాడి ఇప్పటి వరకు సేవింగ్స్ ఉన్నాయి కాబట్టి వంశీని మెల్లగా రియల్ ఎస్టేట్ వ్యాపారం వైపు తిప్పారు. దాంతో అన్నయ్యకి వాళ్ళిద్దరూ సహాయంగా ఉండి మోరల్ సపోర్ట్ ఇస్తూ మరదళ్ళ కుటుంబాలు కూడా అండగా ఉండి ఇక ఒకవైపు నుండి సాయం చేస్తూనే మరొక వైపు నుండి పై ఎత్తున చూసుకుంటూనే వంశీని కూడా అంచెలంచెలుగా ఎదిగేలా చేసి తమకన్నా పై ఎత్తున ఉండేలా చేశారు. శారద పెంచిన ఆమె పెంపకమే ఆ ముగ్గురికి శ్రీరామ రక్షయ్యి ఈ రోజున ముగ్గురు కొడుకులు మంచి స్థాయిలో ఉత్తమ కొడుకులుగా ఉండేలా చేసిందే. ఒకరోజు వంశీ చేసిన త్యాగం వికాస్ విజయుల్ని గొప్పోళ్ళుగా మారిస్తే, తమ్ముళ్ళకి అన్నయ్య పట్ల ఉన్న ప్రేమ అనురాగం ఈరోజు వంశీనే గొప్ప స్థాయిలో నిలబెట్టింది. ఎప్పుడూ ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, పాత మాటే అయినా మనసుకు హత్తుకునే మాట, కలిసి ఉంటే కలదు సుఖం, కలతలు లేని సంసారం ఎప్పటికీ ఒక స్వర్గమే అని. ఇంతటితో ఈ కథ పూర్తి. మరో మంచి కథతో మీ ముందుకొస్తాను. ఇంత మంచి కథని మనకు అందించిన కథా రచయిత్రి సాయి లలిత గారు. Please do like, share, comment and subscribe to our channel. Thank you.